గౌరవ స్పీకర్ గారికి ధన్యవాదాలు నేను నేను స్వయాన నేను నాకు సొంతం ఐదు ఎకరాలుంది ఇరవై ఐదు ఎకరాల కౌలు తీసుకొని నేను కారుకు నూట యాభై ఫుట్ల ఒడ్డు పట్టిస్తున్నాను నేను ఈరోజు కూడా నాడు పెట్టా ముప్పై ఎకరాలు ఈ ప్రాజెక్టులపై కానీ నదులపై కానీ ఉన్న నీళ్ళ మీద నాకు పూర్తి స్థాయిలో అవగాహన ఆ రైతుకు నీళ్ళు ఏ విధంగా అవసరం పడుతుందో నాకు తెలుసదు తర్వాత మొన్న జరిగిన ఎన్నికల మొత్తం వాళ్ళు ఏటి గడలో కానీ నేను మాత్రం ఏటికి ఆ ఇసుక కింద ఉన్న నీళ్ళని చూసినా నేను వాళ్ళ ఇసుకను చూసిన నేనే ఇసుక కింద ఉన్న నీళ్ళని చూసినారు అందుకని నేను ఎన్నికల సందర్భంగా చెప్పిన ఇసుక ఎవడని తీసుకపోతే బొంద పెడతా కొడుక అని చెప్పినా ఇంకొక మాట కాళేశ్వరం దగ్గర కాళేశ్వరం అనే ఒక రైతు గుండె మీద కేసీఆర్ హరీష్ రావు ఇద్దరు కలిసి గుణపతి ఇచ్చారు ఆ గుండె మీద కాళేశ్వరం అనే గుండె మీద రైతుకు తెలంగాణ రైతు గుండె మీద గడ్డపరదిచ్చారు వీళ్ళు మొత్తం సర్వనాశనం చేసి దోపిడీ చేశారు మామూలు కాదు ఇది వాళ్ళు మొత్తం తెలంగాణ ఆలోచిస్తారు ఎక్కడ వాపో హరీష్ చెప్పురా అని అంటారు అరే ఇట్లు వస్తాయి మామని ఆయన అంటారు ఈ విధంగా ప్లాన్ చేసుకొని ప్లాన్ చేసుకొని సర్వనాశనం చేశారు జరాగు నువ్వు కూడా పొత్తే ఉందా జరా తర్వాత ఈ విధంగా కాలేస్తారని కథం చేసిర్రు ఇక ప్రజలను కూడా ఆగం చేసిర్రు ఒక మాట చెప్తున్నా స్పీకర్ గారు గౌరవ స్పీకర్ గారికి జరాగు నేను ఎప్పుడు నేను పుట్టుకథను మీరు ఎవ్వలేరల్లా నేను మొదటి నుంచి ఉన్నా నేను నాకు తెలుసు అది ఒక్క మాట జరా పద్మశాలి సోదరులు పద్మశాలి సోదరులు ఊరవుతారా ఈ రంగులు వచ్చి దానికి ఒక తొట్లు పెట్టుకున్నారు తొట్టులు పెట్టుకుంటే ఉన్న నక్కల గుంపులకు వెళ్ళి ఒక నక్క వచ్చి అల్ల దొరికింది అల్ల దొరికి ఇల్ల దొరికి ఇల్లు దొరికి తరక రంగు మారింది ఇంకా రంగు మారి మళ్ళీ నకలలో పోయింది నక్కలో పోతే నక్కల పోయి పోయి ఏమన్నది అయినా రాజుని రా అన్నది అనేసరికి నువ్వేటా రాజు అవుతావు అని వాళ్ళు కూడా పొద్దున దాకా ఆలోచించరు ఈ నక్కలు ఏం తింటాయి రేగాయలు రేలకాయలు తింటాయి ఐదు సాయంత్రం వస్తారు ఊలు వస్తాయి ఇది ఇట్లా రాకపోతే మాత్రం ఇది దొర ఇది రాజు కనుక ఇది అయింది అనుకో మనలేక అయింది అనుకో ఇది ఇది మనదనుకు కనుక ప్రజారాజ్యంలా ప్రజాస్వామ్యంలో ఎవరు రాదు కాదు ఇది ప్రజాస్వామ్యం రాదరవనుకుని విర్ర విగి ప్రజాధానాన్ని కొల్లగొట్టి ప్రజలను బానిసలు చేస్తే ప్రజలు తిరుగుబాటు అయింది అందుకనే ఇప్పుడు కూడా మీ వెనక జరిగింది కానీ ముంగడు చూసుకొని మురుతుండ్రు మీరు వెనక అని జరిగింది వెనక జనం చూస్తున్నారు మీ చూసుకొని మురుస్తా ఉన్నారు తర్వాత మా నియోజకవర్గానికి సంబంధించి ఒక్క మాట మా బురాది గారి కార్వ దానికి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకున్నారు గింత గెలగిచ్చిర్రు ఎక్కడ పోయినా పైసా తిరుపతి అది తొంభై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేస్తే అది అరవై కిలోమీటర్ పూర్తి అయింది ఇంకొక ఇరవై కిలోమీటర్ ఇరవై ముప్పై కిలోమీటర్ అయితే కంప్లీట్ అయితే కనుక ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా జర శాంక్ష్యం చేయాలి వల్ల ఒక్క మనము పది కోట్లు పెడితే ఇరవై వేల ఎకరాలు బారే పరిస్థితి ఉంది అది నగర్ కాలువ ఎన్నళ్ళ నుంచో నైజాము కట్టిన కాలువ కాంచి ఆ పాయ కాలువ ఉంది కనుక దాన్ని కూడా కంప్లీట్ చేయడానికి మాకు సహకరించాలని మనవి చేస్తా ఉన్నా నేను తర్వాత చెక్ డ్యాములు మా నల్లగొండ జిల్లాకు చెక్ డ్యామ్ శాంక్షన్ చేశారు ఈ చెక్ డ్యామ్ల కాంట్రాక్టర్ ఎవరంటే సిపిఐ సిపిఐ కాంట్రాక్టరు సుధాకరరావు గారు వాళ్ళెవరు వాళ్ళ చుట్టాల మొత్తం యాదగిరిగుట్ట కాంట్రాక్టర్ వాళ్ళే దాని చుట్టూ ఉన్న రోడ్లన్నీ వాళ్ళే చెక్ డ్యాంలు వాళ్ళే సర్వం వాళ్ళదే మొత్తం చెక్ డామ్ చెక్ డామ్ కడితే మొత్తం కొట్టుకపోయినాయి నా ఊర్లో కూడా చెక్ డ్యామ్ కొట్టుకపోయింది అందుకోసమనే దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలి అది ఎమ్మో జేదమ్మ ఉన్నా కూడా ఎవరిని వదలొద్దాను కూడా నేను మనవి చేస్తా ఉన్నా నేను ఇలా నా చెక్ డామ్ కోసం కంట్రాక్ తీరబడతా ఉన్నాను ఎడ్ర దేవుడాని ఇలా మా సి గారిని వారిని వీరిని బదులాడతా ఉన్నా ఈ ఆనక ఎండగలం పోతే మళ్ళీ సీజన్ వస్తుంది అది కాదు అని ఇప్పుడు సార్లు మునిగిపోయింది మూడు మూడు చెడ్డం డౌమ్ కొట్టుకపోయినాయి కనుక ఈ విధంగా పరిస్థితి ఉంది తర్వాత ఇప్పుడు ఇంకోటి ఇసుక మూడలు మోసారు మొత్తం మా ఏరినతో లూట్ చేశారు యాడిపోయిన ఈ పదలంటే ఎక్కడ చేర ఒక జేరినై నేను రెడ్డి గారు మంత్రి ఉన్నా అడిగినా అయ్యా మరి ఏట్లే ఇదంతా ఇసుకపోతా ఉంది నీళ్ళు దోశ దోశ ఇసుకపోతే రెండు దోశలు నీళ్ళు కిందికి పోతాయి ఎట్లా అంటే జగషిరెడ్డి గారు ఏమనే ప్రగతి భవన్ నుంచి ఫోన్ వస్తుంది కలెక్టర్లకు నేనేం చేయన్నాడు ఆంధ్ర పొత్తుదారులే ఆంధ్ర పాలుదారుల అందుకోసమనే ఇసుక మింగిరు భూములు మింగిరు ప్రాజెక్టులు మింగిరు ఈ తెలంగాణ ప్రయత్నం చేస్తే నవంబర్ ముప్పై తారీఖు నాడు గుర్తురు కూర్చితే డిసెంబర్ మూడు తారీఖు నాడు కథం అయిపోయింది ప్రజాస్వామ్యం నిలబడాలి అది మా రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రం కూడా నేను మనవి చేస్తాను థ్యాంక్ యూ సార్ డాక్టర్ సంజీవ రెడ్డి గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మెదక్ జిల్లా గురించి చాలామంది చెప్పడం జరిగింది ప్రస్తావించడం జరిగింది ముఖ్యంగా మా మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు హరీష్ రావు గారు ఏదైతే మా జిల్లా మంత్రిగా ఉండ్రి ఎప్పుడు మా నియోజకవర్గంలో బై ఎలక్షన్ వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నో వాగ్దానాలు చేయడం జరిగింది మా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు గారు కాకపోతే అందరు ఏదో అందరు చాలా మంది సోదరులు చెప్పినారు ఏమో నీళ్లు మొత్తం మెదక్ జిల్లాకే తీసుకుపోయినట్టు మాట్లాడినర్రని చెప్పేసి కాకపోతే మాకు బాగా గుర్తుంది అధ్యక్ష సింగూరు ఎప్పుడు కూడా ఎండిపోయిందంటే కేవలం రెండే రెండు సార్లు ఎండిపోయింది మాంజీర్ అన్నది దాంట్లో కేవలం గత పాలకుల తప్పిదం వలన ఒకసారి జీవో లేకుండా మొత్తం పద్దెనిమిది టీఎంసీల నీళ్లను మొత్తం మిటుమానేరు తీసుకొని పోయి సిద్దిపేట గజ్వల్ సిరిసిల్లకి వాళ్ళకే ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను అధ్యక్ష ఎందుకంటే కొంతమంది సోదరులు పొరపాటున నాకు ఇంతకుముందు కూడా ఎవరు మొత్తం మీ మెదక్ జిల్లాకే తీసుకుపోయారని చెప్పడం జరిగింది కానీ మాకు కే నియోజకవర్గం అందోల్ జైరాబాద్ అన్ని నియోజకవర్గాలకు కూడా అప్పుడు నష్టం క కలిగించడం జరిగింది అధ్యక్ష ఎందుకంటే నేను డీప్గా పోకుండా దీంట్లో కొన్ని కాళేశ్వరం ప్రాజెక్టు తప్పిదాల గురించి పోకుండా కేవలం నా నియోజకవర్గానికి పరిమితం అవుతాను అయితే లాస్ట్కు రెండు వేల పదిహేనులో చెప్పిన వాగ్దానం ప్రకారం మొత్తం గోదావరి నీళ్ళు తీసుకొచ్చి మేము మీకు పాదాలు దడుపుతామని చెప్పినారు కానీ కేవలం మొన్న ఎలక్షన్ల ముందర సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు వచ్చి పునాది వేయడం జరిగింది దాని తర్వాత సంవత్సరం నరకి మళ్ళీ గౌరవ మాజీ మంత్రి మంత్రివర్యులు మళ్ళీ వచ్చి ఇంకొకసారి దానికి పూజ చేయడం జరిగింది సార్ అయితే ఈ ముఖ్యంగా ఈ కాళేశ్వరం గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేదు ఎందుకంటే నా నియోజకవర్గంలో మళ్ళీ ఈ బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్ట్ అని కాళేశ్వరంలో భాగంగా సెవెంటీన్త్ ప్యాక్ ప్యాకేజ్ నెంబర్ సెవెంటీన్ ఏదైతే ఉందో సింగూరుకు తీసుకురావడం జరిగింది లాస్ట్లో చివరిగా ఆయకట్టు మాది నారాయణ కే నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు మొత్తం నీళ్ళు ఇస్తా అని చెప్పేసి పదహారు వందల కోట్లు శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది కాకపోతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే మేడిగడ్డ కుంగిపోయి కాళేశ్వరం ప్రాజెక్టే ప్రశ్నార్థకంగా మారింది మరి ఇంకా మిగిలిన ఆయకట్టు మిగిలిన ప్రాజెక్టులు అసలు సర్వైవ్ అవుతాయా అని చెప్పేసి వయబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి ఈ సభ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను ముఖ్యంగా అన్ని ఏ ఏ నిధులు చూసినా కూడాను మొత్తం అన్నీ వాళ్ళే తీసుకొని పోయినరు అధ్యక్ష కేవలం సిద్దిపేట సిరిసిల్ల గజ్వల్కు వాళ్ళే తీసుకొని పోయినరు మా నారాయణఖే నియోజకవర్గం ఏదైతే ఉందో మా కే నియోజకవర్గం ఏదైతే ఉందో చాలా వెనుకబడ్డ ప్రాంతం మేము ఈరోజు కూడా ఐ స్టాండ్ బై మై వర్డ్స్ మాకు గత పాలకుల పీరియడ్లోనే మా ప్రాంతం డెవలప్ అయింది ఈ తెలంగాణ వచ్చిన పది సంవత్సరాలలో చాలా వెనుకబడేసిన రు అన్ని నిధులు వాళ్ళే తీసుకొని పోయినరు మాకు మొండి చేయి మిగిలిచినని చెప్పేసి ఎన్నోసార్లు అధ్యక్ష ఎన్నోసార్లు నేను పత్రికాముఖంగా ఛాలెంజ్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష గత బై ఎలక్షన్ నుండి ఇప్పటి వరకు ఎన్ని నిధులు నారాయణ కేడ్ నియోజకవర్గాన్ని కేటాయించినరు మరి మీ గజ్వేల్ సిరిసిల్ల సిద్దిపేట నియోజకవర్గానికి ఎన్ని నిధులు కేటాయించిన రూ శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి ఎన్నోసార్లు డిమాండ్ చేయడం జరిగింది అధ్యక్ష తర్వాత ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఏదైతే సార్ చెప్పినట్టు సార్ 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 అవకాశం నాకు మాట్లాడినివ్వండి సార్ మీరు పెద్దలు మీరు సార్ మీరు పెద్దలు మాజీ మంత్రివర్యులు నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్ అరే మెదక్ జిల్లా ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతూ నాకు ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాను గతంలో జరిగిన అన్యాయాన్ని అరికట్టి కనీసం ఈ ప్రభుత్వంలోనైనా మాకు వెనుకబడ్డ ప్రాంతానికి న్యాయం చేకూరే విధంగా అందరూ పాలకులు చూడాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నారు